ఎపిసోడ్ 12 మాయ జయము, భ్రమల మీద ఆధిపత్యం సాధించడం. మనం భ్రమలో కాకుండా జ్ఞానంలో జీవించడం. ప్రపంచం మన చుట్టూ ఎల్లప్పుడూ ఒక అద్భుతమైన మాయవలయంలా తిరుగుతూ ఉంటుంది. మన కళ్లకు కనిపించేది నిజమని భావిస్తాం, కాని వాస్తవం మాత్రం చాలా లోతులో దాగి ఉంటుంది. ఈ ఎపిసోడ్లో మనం తెలుసుకోబోయేది మాయ జయము అంటే భ్రమల మీద ఆధిపత్యం సాధించడం, మనం భ్రమలో కాకుండా జ్ఞానంలో జీవించడం.
మాయవలయం. ఒకసారి ఒక విద్యార్థి ధీరజ్ అడవిలో ధ్యానంలో కూర్చుని ఉండగా ఒక పెద్ద సర్పం తన వైపు వచ్చిందని చూశాడు. అతను భయంతో వణికిపోయాడు. కాని గురువు దగ్గరికి వెళ్ళి చెప్పగా గురువు నవ్వుతూ అన్నాడు, అది సర్పం కాదు, నీ భ్రమ మాత్రమే. దగ్గరగా చూసి చూడు. ధీరజ్ తిరిగి వెళ్ళి జాగ్రత్తగా గమనించాడు. అది సర్పం కాదు, ఒక వంపు పట్టిన తాడు మాత్రమే. ఇదే మాయ. మనం చూసేది కాదు, మనం నమ్మేది భ్రమ.
మాయ అంటే ఏమిటి? మాయ అనేది మన మనసు సృష్టించే తప్పుదారి. మన ఇంద్రియాలు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం వీటిని మనస్సు సరిగ్గా నియంత్రించకపోతే అవి మనకు అసత్యాన్ని నిజమని చూపిస్తాయి. ఉదాహరణకు, సూర్యుడు ఉదయిస్తాడు అని అనిపిస్తుంది, కాని వాస్తవం భూమి తిరుగుతుంది. ఇదే మాయ యొక్క శక్తి.
మాయకు దాసుడా, అధిపతియా? ఒకసారి ఒక రాజు తన రాజ్యాన్ని వదిలి అరణ్యంలో జ్ఞానాన్ని వెతుకుతూ తిరిగాడు. అతనికి అన్నీ మాయగా కనిపించసాగాయి. కీర్తి, ధనం, భయం, ప్రేమ అన్నీ తాత్కాలికమని తెలుసుకున్నాడు. అప్పుడు ఒక తపస్వి అతనికి చెప్పాడు, మాయను జయించాలంటే దానిని పారద్రోలడం కాదు, దానిని తెలుసుకోవడం. తెలిసినవాడే అధిపతి.
జ్ఞానదీపం వెలిగించడం. మాయ మనలో ఉన్నప్పుడు మనం భయపడతాం, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం మరియు బాధలో పడతాం. కాని మాయను గుర్తించే క్షణం నుంచి మనం ముక్తివైపు అడుగువేస్తాం. ధ్యానం, ఆత్మచింతన, సత్యసాధన ఇవే మాయ జయానికి మార్గాలు.
మాయ జయించినవాడు ఎవరు? భగవంతుడు శ్రీకృష్ణుడు గీతాలో అన్నాడు, మమ మాయా దురత్యయ, దైవీమాయ నాకు చెందింది, దాన్ని దాటడం కష్టం. కాని నన్ను శరణు ఆశ్రయించినవాడు దాటుతాడు. అంటే మాయ జయమంటే భగవంతుని చైతన్యాన్ని తెలుసుకోవడం. మాయను దాటినవాడు ఇక భయం, బాధ, అసత్యమనేవి అనుభవించడు.
జ్ఞానంలో స్వేచ్ఛ.
మాయ జయించిన మనసు సత్యంతో ఏకమవుతుంది. భ్రమల సముద్రం దాటినవాడు ఇక కలత చెందడు. అతను ప్రపంచాన్ని చూసినా దానిలో చిక్కుకోడు. అతని లోపలే నిజమైన శాంతి, ఆత్మజ్యోతి వెలుగుతుంది. మాయను జయించినవాడే నిజమైన స్వేచ్ఛను పొందుతాడు.
మొత్తం సారాంశం: మాయ అంటే మన ఇంద్రియాలు, మనస్సు కలిసి చేసే భ్రమ. దానిని జయించాలంటే అవగాహన, ధ్యానం, భక్తి అవసరం. మాయ జయము అంటే ఆత్మజ్ఞానం వైపు అడుగు. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.